హాయ్ ఫ్రెండ్స్, చాలా మంది క్రియేటర్స్కి అయితే ఒక డౌట్ ఉంటుంది. మనకు లాస్ట్ 365 Days మనకు 4000 వాచ్ టైము, దాంతోపాటు 1K సబ్స్క్రైబర్లు లేక 10 మిలియన్ల మన షార్ట్ వీడియోలకు వ్యూస్ ఇవి వస్తే మనకు మోనిటైజ్ అయితే youtube అవుతుంది. కాకపోతే 1K సబ్స్క్రైబర్లు సంవత్సరం లోపల ఎట్లాగో అంటే 1 ఇయర్ లోపల ఎలాగ అయిపోతారు. అండ్ షార్ట్ వీడియోలకు 10 మిలియన్ వ్యూస్ వచ్చినా రాకపోయినా మనకు లాంగ్ వీడియోలతోటి మనం మోనిటైజ్ చేసుకోవచ్చు. ఈ షార్ట్ వీడియో అయితే పక్కకి పెట్టేద్దాం. కాకపోతే ఇక్కడ కావాల్సింది మెయిన్ ఏంటంటే మనకు లాస్ట్ 365 Days మనకు 4000 వాచ్ టైం కాకపోతే మన ఛానల్ మళ్ళీ అప్లై చేసుకోవచ్చా, అప్లై చేసుకోరాదా, అసలు అయితే మళ్ళీ ఎప్పటి నుంచి ఎప్పటిదాకా అంటే మొత్తం ఈ యొక్క సంవత్సరం మొత్తము మనకు మళ్ళీ కౌంట్ కాదా అయితే అని చెప్పి చాలా మందికి అయితే డౌట్ ఉంటుంది. ఈ వీడియోలో మీకు మొత్తం క్లారిటీగా అర్థమయ్యేలాగా షార్ట్ కట్ లాగా మీకు క్లియర్ అయితే చేయబోతున్నాను. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ చూడండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? Let's go start. For example May 25 date నుంచి 2023 సంవత్సరం నుంచి సేమ్ టు సేమ్ మళ్ళీ 2024 సంవత్సరము మే నెల 25 డేటు, ఈ యొక్క 25 డేట్ మే 2023 నుంచి మళ్ళీ 24 మే 25 డేట్ వరకు ఈ మధ్యలో మనకు 4000 వాచ్ టైం కంప్లీట్ అయిందనుకో మనం మోనిటైజేషన్కి అయితే అప్లై చేస్తాము. ఎప్పుడైతే ఈ యొక్క స్టార్టింగ్ ఈ డేట్ నుంచి అంటే 23 సంవత్సరం నుంచి 24 సంవత్సరం ఈ డేట్ వరకు కంప్లీట్ కాలేదో మళ్ళీ అంటే దాటిపోతుంది కదా. ఫర్ ఎగ్జాంపుల్ 10 days, 1 month, 2 month ఈ డేట్ నుంచి ఈ డేట్కి ఎప్పుడైతే దాటిపోతుందో ఇలా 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 అయితే దాటిపోతుందో సేమ్ ఈ యొక్క డేట్ కూడా అలా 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 దాన్ని విడిచిపెట్టుకుంటూ వస్తున్నాడు, జరుపుకుంటూ జరుపుకుంటూ వస్తాయి. ఎలా అలాగైతే ఇక మన రోజులు ఎక్కువ అయిపోయి ఇట్లా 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 పోతాయో అలా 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 వెనకకి వస్తుంది మాత్రం వెనకకి వస్తుంది తప్ప మీకు మొత్తానికి సంవత్సరం ఒక వాచ్ టైం మొత్తం అయితే కౌంట్ కాకపోవడం అనేది అయితే జరగదు. ఖచ్చితంగా ఎలా ఎలా అయితే మనం ఎక్కువ రోజులు తీసుకుంటామో అలా అలా ఇక్కడ బ్యాక్ వెనకాల మనకు అన్ని రోజులు అయితే మనకు విడిచిపెడుతుంది. ఈ మధ్యలో మనకు ఎక్కడికి వెళ్ళి ఏ డేట్ నుంచి స్టార్ట్ చేస్తామో ఆ డేట్ నుంచి మళ్ళీ సంవత్సరం వరకు ఈ మధ్యలో మనకు 4000 వాచ్ టైం కావాలి తప్ప మనకు 4000 వాచ్ టైం ఒక 1 ఇయర్లో కాలేదు, 1 ఇయర్ మీద 1 మంత్ అయింది అనుకో, ఒక 1 మంత్ ఎక్కువ అయితే ఈ యొక్క 1 మంత్ మనకు విడిచిపెడుతుంది అనమాట. ఇంకా ఇప్పుడు మే అయితే మే తర్వాత ఏప్రిల్, ఏప్రిల్ టు ఏప్రిల్, మేలో స్టార్ట్ చేసినాము. కాకపోతే ఒక నెల అక్కడ ముందు ఎక్కువ అయితే ఇక్కడ మే తర్వాత ఏప్రిల్, ఇలా ఒక ఎలా అయితే ముందుకు వెళ్తామో అలా అలా వెనకకు వస్తుంది తప్ప మొత్తం సంవత్సరందే కౌంట్ కాకపోవడం అనేది జరగదు. ఎక్కడికి వెళ్ళి మీరు ఏ డేట్ నుంచి అయితే స్టార్ట్ చేసిలో మళ్ళీ ఆ డేట్కు మీకు వాచ్ టైం కంప్లీట్ అవుతుంది కదా, అదే పడుతుంది తప్ప మీరు సంవత్సరం కాదు 10 సంవత్సరాలు చేసుకున్నా సరే ఆ ఒక లాస్ట్ 365 Days మాత్రమే కౌంట్ అవుతుంది. అర్థమైంది అనుకుంటాను ఫ్రెండ్స్. ఇది చాలామందికి డౌట్ ఉంటుంది, 1 ఇయర్లో మనకు కంప్లీట్ కాకపోతే మళ్ళీ మోనిటైజేషన్ అవుతుందా, మొత్తం ఇన్ని రోజులు చేసిన అంత సంవత్సరం మొత్తం వృధా అయిపోతుంది అని చెప్పి డౌట్ ఉంటుంది చాలా అంటే చాలా మందికి. లాగరికైతే మా వైపు వీడియో చేస్తుంది అనుష లోకల్ విలేజ్ వర్క్స్ అని చెప్పి స్కేల్ పెడతాను, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మా వైపు కూడా నన్ను చాలా సార్లు అడిగింది, నేను ఇప్పుడు ఈ మధ్యలో వీడియో చేస్తలేను, నాకు ఇన్ని రోజులు చేసినది ఒక వాచ్ టైం దాదాపు అంటే ఒక ఎంత 1K దాటింది అనుకో, ఒక 1100 గంటలు అయితే అయిపోయింది, మొత్తం వృధా అయిపోతుంది సంవత్సరం లోపల. కాకపోతే అంటే నేను కూడా మా వైఫ్ కోసము అండ్ మీ అందరి కోసం అయితే ఒక వీడియో చేస్తున్నాను. ఖచ్చితంగా మీరు ఏ డేట్ నుంచి స్టార్ట్ చేస్తారో ఆ డేట్ నుంచి మధ్యలో ఒక 1 ఇయర్ అంటే 365 days count అయితే తప్ప మొత్తానికి అయితే కాదు. ఎలా అయితే ముందు ఎక్కువ మనం రోజులు తీసుకుంటామో బ్యాక్ అన్ని రోజులు అయితే అంటే అన్ని రోజులు ఇక్కడ వదిలేస్తాము, అక్కడ తీసుకుంటాం అంతే. ఇది వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి ఇన్ఫర్మేషన్ కోసం ఛానల్ కొద్దిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. This is signing off. జై హింద్, వందే మాతరం.